హాయ్ అందరికీ, Saroja Kitchen స్వాగతం. ఇవాళ మన అందరి కిచెన్లకు పనికొచ్చే మంచి నూనె ganuga nune, ganuga nune, Orugallu ganuga nune మిల్లు కాడికి వచ్చినాం. ఇది ఎద్దులతోటి గానుగ పట్టి ప్యూర్ నూనె తయారు చేస్తారు ఈ కంపెనీ కాడ. ఇది మీకు చూపిద్దామని వచ్చిన. ganuga nune ఎలా, ఎద్దు గానుగ నూనె ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇప్పుడు నూనె తయారైందా ఇది? ఇది ఎన్ని లీటర్ల నూనె ఉంటుంది ఇప్పుడు? ఒక గానుగలో నూనె తయారైంది, ఇంకో గానుగలో నూనె తయారైతుంది, చూద్దాం. అమ్మా, ఇదేం నూనె? ఏంటి, పొద్దుతిరుగుడు పూలా? నీ పేరేందమ్మా? రమణ. మీదేనా అమ్మా మిషన్? ఇక్కడ పని చేస్తారా? ఆహా. ఎన్నేళ్ళ నుంచి నడుస్తుంది ఈ కంపెనీ? ఆ? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తారు ఇక్కడ?
మేము ఇప్పుడు వచ్చి
5-6 నెలలు అవుతుందా? మరి ఇట్లా పని ఎట్లుంటదమ్మా? మంచిగా కష్టం ఉంటుందా? మంచిగా సంతోషంగా చేస్తారా ఈ పనిని మీరు?
సంతోషంగా.
రోజుకు ఎన్ని లీటర్ల నూనె తీస్తారమ్మా?
15.
15 లీటర్లు తీస్తారా? అంటే ఇక్కడ ఈ గానుగ మిషన్ ఉందని ఇక్కడికి వచ్చి నూనె కొనుక్కోపోతారా? మరి మీరే అమ్ముతారా బయట షాపులలో ఇట్లా?
ఇక్కడికే వచ్చి.
జనాలు ఇక్కడికి వచ్చి కొనుక్కోపోతారా? ఇంత ప్యూర్ నూనె ఇది. ఎద్దు గానుగ అయితే ఎంత బాగా తిరుగుతుందో. రోజుకి ఎన్ని గంటలు, మనకు ఎన్ని లీటర్ల నూనె తయారవుతుందమ్మా ఒక్కసారికి? 5 లీటర్లు. అంటే ఎంతసేపు తిప్పుతారు ఈ గానుగను మీరు 5 లీటర్ల నూనె తయారు కావాలంటే? 2 గంటల సేపు ఇక ఎద్దు అట్లా తిరుగుతూనే ఉంటది ఇక. ఇద్దరు మనుషులు ఒక ఎద్దు. 2 గంటల సేపు కష్టపడితే 5 లీటర్ల నూనె వస్తుంది మీకు. చాలా బాగుందమ్మా. నేను ఎప్పుడు టీవీలో చూడడం తప్ప డైరెక్ట్ చూడలేదు. అయితే నిన్న మా అబ్బాయి ఈడికి వచ్చి నువ్వుల నూనె కొనుక్కొచ్చిర్రు. మమ్మీ ఎద్దు గానుగా కంపెనీ ఉన్నది బాగుంది అంటే, సరే నాన్న మనం కూడా వెళ్ళి, నేను కూడా ఎప్పుడు చూడలేదు, డైరెక్ట్ చూద్దాం అన్నట్టుగా వచ్చిన మీ కంపెనీ కాడికి. కానీ చాలా బాగుంది. ఈ పిప్పినంతా ఏం చేస్తారమ్మా? ఎడ్లకు బర్రెలకు అమ్ముతారా?
కొంచెం గట్టిగా చెప్పండి, వినపడదు.
చెట్లకు పని చేస్తుంది, ఆవులకు, బర్రెలకు, ఎడ్లకు అన్నిటికి పని చేస్తుంది.
అదే నా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళకు కూడా వ్యవసాయం ఉండేది. అయితే ఈ పల్లి చెక్కలు ఒకటి కొనుక్కొచ్చి వేసేవాళ్ళు. ఇక మన బురద నాగళ్ళు దున్నే టైంలో ఎడ్లకు, పాలిచ్చే బర్రెలకు అట్లా వేసేవాళ్ళు. ఒకటే కర్ర.
ఇది రోలు, రోకలి.
ఇది రోలు, అది రోకలి.
అంటే ఇలా మనం ఆయిల్ తయారు కాదు.
తిరుగుతా అంటే అదంతా ఇక మంచిగా మనం రోట్ల రుబ్బినట్టయి నూనె వస్తూ ఉంటది.
నూనె
మిషన్లో పట్టడం చూసినా కానీ ఇది డైరెక్ట్ ఎప్పుడు చూడలే నేను.
మిషన్ కన్నా ఇదేనే మరి. మిషన్ కల్తీ
అదే నూనె కూడా బాగుంది. నిన్న మా అబ్బాయి నువ్వుల నూనె తెచ్చిండు, నైట్ కూర వండితే ఇక మా ఆయనను మా అబ్బాయి ఇద్దరు అడుగుతారు, ఏంది బాగా గుమగుమ వాసన వస్తుంది స్పెషల్గా అంటారు. అయితే నువ్వు తెచ్చిన నూనెతోనే వండుతున్నా నాన్న కూర అని చెప్పిన. మంచి వాసన వస్తుంది, నువ్వు మొత్తం నువ్వుల వాసనే వస్తుంది, సూపర్ ఉంది నూనె అయితే.
కల్తీ ఇట్లా ఉంది కదా.
ఎంత 500 లీటరు నువ్వులు?
540 ఉంది. నల్లది తెల్లది వేరే ఉంది.
అయితే నిన్న నల్ల నువ్వులదే తెమ్మన్న మా బాబుని. మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు రాజు.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు అన్న ఇక్కడ?
మా దగ్గర పొలాలు ఉన్నాయి, భూములు.
లేరంటే వచ్చి చేస్తాను. పల్లీలు నువ్వులు నూనె తయారైనాక ఆ వచ్చిన పిప్పిని ఇలా ఎండబెడతారట. ఈ ఎండబెట్టిన పిప్పి ఏంటంటే మన పాలిచ్చే బర్రెలకు, ఎడ్లకు, మన చెట్లకు కూడా వీటి పొడి చేస్తే చెట్లకు బలమని చెట్లకు వేస్తారు. ఈ ఇంత పిప్పి కూడా వేస్ట్ కాదు. ఇది పల్లీల పిప్పి అట, ఇది నువ్వుల పిప్పి. ఇదంతా ఇక నూనె పొంగ వచ్చిన చెత్తనే, దీంట్లో ఏం లేదు కానీ చెట్లకు బలమని, చెట్లకు పశువులకు బలమని వాటి కోసం అయితే ఇది వాడతారు. సో ఏందో ఇక బయట ప్యాకెట్ నూనెలు, ఫిల్టర్ నూనెలు అని వస్తున్నాయి డబ్బాల, కానీ వాటిలో ఏమేమి కలుస్తున్నాయో మనకు అర్థం కాదు. ఇది మంచిగా మనం ఇక్కడ ఉండి కూడా పట్టించుకోపోవచ్చు. ఇక మేము తెచ్చుకుంటాం అనుకో, ఇక నువ్వులు అవి పట్టిస్తారా? ఒక కిలో ఎంత తీసుకుంటారు పడితే? ఒక కిలో నువ్వులు, కిలో పల్లీలు ఏదైనా 12 కిలోలు తేవాలి.
12 కిలోలు
ఒక కిలో 2 కిలోలు అయితే పట్టదు. ఆహా, ఇదంతా రెండాలంటే 12 కిలోలు కావాలి.
కిలో 2 కిలో అయితే తిరగదు.
తిరగదు. 12 కిలోల నువ్వులకు మనకి ఎన్ని కిలోల నూనె వస్తుందన్న? 5 లీటర్ల నూనె.
5, 5.5.
5, 5.5 నయమే పట్టించుకోవాలి ఇట్లా. అన్న ఇటు చుట్టూ అంతా మొత్తం వ్యవసాయ పొలాలు ఉన్నాయి కదా, ఏమేమి పండిస్తారు? ఆకుకూరలు, ఇక వరి, ఆకుకూరలు. చాలా బాగుంది. పక్కనే ఏదో వంకాయ తోట ఉన్నట్టున్నదిగా.
బుడంకాయలు. వీడియో తీసుకోవాలా? ఇది తయారైన నూనెలు, తయారైన నూనె మంచిగా స్టోరేజ్ చేసి పెట్టిర్రు ఇక్కడ. మంచిగా స్టీల్ డ్రమ్ములు అయితే నీట్గా శుభ్రంగా ఉన్నాయి. చూడొచ్చమ్మా మూత తీసి. ఇదేం నూనె? ఇది పల్లి నూనెనా? ఇది తెల్ల నువ్వుల నూనెనా? గుమ గుమ వాసన వస్తుంది నూనె. మూత తీస్తా అంటే సూపర్ వాసన వస్తున్నాయి అమ్మా. ఇది నల్ల నువ్వుల నూనెనా? ఇది తెల్ల నువ్వుల నూనెనా? ఇది పల్లి నూనె. ఇది సన్ఫ్లవర్ ఆయిల్, పొద్దుతిరుగుడు నూనె. నేను అడిగేది ఇదే, ఇదే తీసుకోపోదామని. ఆహా. అది కొబ్బరి నూనెనా? మన కూరలకు వాడుకునే కొబ్బరి నూనెనా? బాదం నూనె అన్నారు కదా, బాదం నూనె. ఆహా. ఆముదం కూడా కూర తాలింపేస్తారా? రమ్మ తీరొక్క నూనె. ఇవి ఆర్డర్ల మీద పోతాయా? అంటే మనం దూరం నుంచి ఆర్డర్ ఇస్తే ఎన్ని లీటర్లు ఇవ్వాలా మీకు? ఆహా. ఒకవేళ మీరు పంపిస్తా ఉంటారు కదా మీకు. అదే మన లోకల్కి అయితే ఛార్జీ లేదు, ఇక దూరం అయితే ఇక అది ఉంటది కదా డెలివరీ ఛార్జీ. రేటు తీసుకుంటారా? నూనె రేటు పోను బాటిల్కు 10 రూపాయలు ఇవ్వాలి మీకు. ఇక ఒకవేళ మేమే బాటిల్ డబ్బాలు తెచ్చుకుంటే మాకు ఇక ఈ బాటిల్ ఖరీదు పడదు. అనుకోకుండా మనం వచ్చి ఈ కంపెనీ చూసినా ఇక్కడ నూనెలు కావాలన్నా మనకు బాటిల్ కూడా మంచిగా రెడీమేడ్ బాటిల్ అయితే కొనిపెట్టిర్రు వీళ్ళు. మనకు బాటిల్కు 10 రూపాయలు తీసుకుంటారట. నూనె ఖరీదు ఎంతనో నూనె ఖరీదు నూనెకే, బాటిల్ ఖరీదు బాటిల్కే. చాలా బాగుంది. అమ్మ డబ్బాలో పోసే నూనె నా కోసమే. 1 లీటర్ సన్ఫ్లవర్ ఆయిల్ నేను తీసుకుంటానా. నిన్న నువ్వుల నూనె తెచ్చిర్రు మా అబ్బాయి, ఇవాళ సన్ఫ్లవర్ తీసుకుంటానా. నువ్వుల నూనె అయితే కూర వండితే సూపర్ ఉన్నది, అందుకే ఇంకో లీటర్ ఇవాళ సన్ఫ్లవర్ తీసుకుంటానా. మనం తీసుకోవచ్చు నూనె. నూనె అయితే మాత్రం కల్తీ లేదు. ఇప్పుడు నూనె పడతా అంటే చూసే తీసుకున్నాం మేము. చాలా బాగుంది నూనె పట్టే పద్ధతి. Pure organic. Organic organic అంటారు చాలా వరకు, కానీ ఇది నిజమైన ఆర్గానిక్. వాళ్ళు కానీ రోట్ల దంచి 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 వాళ్ళ రెక్కలు పోయేటి. అట్లా అది చేసి ఆముదం నూనె తయారు చేయంగా నేను చూసిన, కానీ ఇన్ని నూనెలు అయితే ఎప్పుడు చూడలే, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తానా.
ఏరియా అంతా నూనె వాసన సూపర్గా వస్తుంది, గుమగుమ. చూసిర్రు కదా చెక్క ganuga nune ఎలా తయారవుతుందో. మరో మంచి వంటకంతో కానీ మరో మంచి కంపెనీతో కానీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.